ఏఎం న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా రుద్రవరం మండల కేంద్రంలోని బెస్త కాలనీలో మంగళవారం నాడు మామిడి రైతులకు నాణ్యమైన అధిక దిగుబడులు సాధించే యాజమాన్య పద్ధతులపై శిక్షణా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మహానంది ఉద్యానవన పరిశోధనా శాస్త్రవేత్త దీప్తి మాట్లాడుతూ, మామిడి పండ్ల ఉత్పత్తిలో మన రాష్ట్రం దేశంలోనే రెండో స్థానంలో ఉందని, పండ్ల తోటలలో సుమారు 68% విస్తీర్ణం మామిడి తోటలే సాగు చేస్తున్నారని, కాయల పెరుగుదల దశలో వచ్చే అకాల వర్షాల వలన చీడపీడల ఉధృతి ఎక్కువ కాయలు వాణిజ్యపరంగా నాణ్యత విలువలను కోల్పోతున్నాయని తెలిపారు. మామిడి సాగులో దిగుబడి క్షీణించడానికి మామిడి చెట్లు పెద్దవిగా ఉండి ప్రతి సంవత్సరం కొమ్మలు కత్తిరింపు చేయకపోవడం, చెట్ల వయసు పైబడి క్షణ దశలో ఉండడం, సరైన పోషకాలు తగు పాళ్లలో చెట్లకు అందించకపోవడం, కేవలం రసాయనిక ఎరువులను వాడడం, సూక్ష్మ పోషకాలు లోపించడం, సరైన నీటి యాజమాన్య పద్ధతులను పాటించకపోవడం, మందులను సకాలంలో వినియోగించకపోవడం లాంటి కారణాల వల్ల చీడపీడల ఉధృతి ఎక్కువై పంట నష్టం జరగడమే కాకుండా కాయ నాణ్యత క్షీణిస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో Allagadda taluka horticulture officer M Sridhar, horticulture assistant Phanindra, ఉపాధి హామీ ఈసీ సుబ్బన్న, మామిడి సాగు చేసిన రైతులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఇచ్చే ఎరువులు అనేది శాతం పెరుగుతుంది. పశువుల ఎరువు, యూరియా, సూపర్ ఫాస్ఫేట్, super phosphate అన్నీ ఇవ్వాలి. ఏమవుతుందంటావు యూరియా? మళ్ళీ ఫిబ్రవరి ఫ్లవరింగ్ లేట్ అవుతుంది అనుకోండి, ఆ టైంకి తెల్ల పురుగు దశలో ఉంటుంది కాబట్టి చూసుకొని మందులు కొట్టుకోవాలి. అట్లా చేసుకున్నప్పుడు మాత్రమే మనము ఈ పురుగు తర్వాత మీరు ఏం చేస్తారు నాకు చెప్పండి ఫస్ట్. అయిపోయింది, ఇంకా కోసేసినా మీకు వదిలేస్తామా? కత్తిరిస్తారు కదా.
కొమ్మలు కట్ చేస్తారు మేడం, ఎరువు చల్లుతారు.
వట్టి కొమ్మ ఉన్నా కానీ ఏం చేయాలా? ఎండిపోయిన కొమ్మ ఉన్నా, ఎక్కడన్నా పుచ్చు ఉన్నా అన్నిటినీ కత్తిరించాలి.
కట్.
కత్తిరించి చెట్టు కిందకు పోయి చూస్తే నలుదిక్కులా మనకి సూర్యరశ్మి అనేది కనిపించాలి. మీరు గమనించండి, మామిడిలో ఎప్పుడైనా కానీ ఫస్ట్ పూత మీకు తూర్పు సైడ్ వస్తుంది, తూర్పు దక్షిణం ఫస్ట్ వచ్చినాక వేరే సైడ్ వస్తుంది. చూడండి, మీరు గమనించండి సార్, నేను చెప్పాను కదా. ఎందుకంటే సూర్యుడు ఉదయిస్తే ఫస్ట్ సూర్యరశ్మి వస్తుంది. మీరు కరెక్ట్గా కనుక ప్రూనింగ్ చేస్తే మొత్తం అంతా నీట్గా వస్తుంది. కత్తిరించుకోవాలి. నమస్కారం అండి, నా పేరు డాక్టర్ దీప్తి. నేను ఉద్యాన పరిశోధనా స్థానంలో మహానందిలోని తెగులకు సంబంధించిన శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈ ఉద్యాన పరిశోధనా స్థానం అనేది డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయం పరిధిలోకి వస్తుంది. ఇవాళ ముఖ్యంగా రుద్రవరం గ్రామంలోని మామిడి రైతులను ఉద్దేశించి మనం ఇక్కడ ఒక మీటింగ్ అనేది ఏర్పరచడం జరిగింది. ఉద్యాన అధికారి వాళ్ళు ఏర్పరచడం జరిగింది. అందులో రైతులను ఉద్దేశించి వాళ్ళ సమస్యలు తెలుసుకోవటము, ఆ సమస్యలకు సమాధానాలు ఇవ్వటం అనేది జరిగిందనమాట. రైతులు కూడా ఇందులో చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. వాళ్ళకుండే సమస్యలు వచ్చేసి పూత, పిందె రాలటము, మరియు తేనె మంచు పురుగు, మరియు బూడిద తెగులు, సూక్ష్మ పోషకాల సమస్యలు ఇటువంటివనేవి వాళ్ళ ద్వారా మాకు అర్థమైన విషయాలన్నమాట. వాటికి సంబంధించి వాళ్ళు తోట అయిపోయిన వెంటనే వాళ్ళు చేసుకోవాల్సిన కార్యక్రమాలు అనేటివి కత్తిరించటము, కాయలు కింద పడిన కాయలు ఏరటము, తోట నీట్గా మెయింటైన్ చేస్తా ఎరువులు ఏ సమస్య ఏ టైంలో అందించుకోవాలి, కాయ ఎదిగే దశలో ఏం చేసుకోవాలా. పూత అనేది 3 రకాలుగా ఉంటుంది మనకు మామిడిలో: పచ్చి పూత దశ, తెల్ల పూత దశ, నల్ల పూత దశ అని. ఏ దశలో మనం మందులు కొట్టుకోవాలి, తెల్ల పూత దశలో పురుగుల మందులు ఎందుకు కొట్టుకోకూడదు, కొట్టుకుంటే వచ్చే నెగిటివ్స్ ఏంటి, ఒకవేళ ఆ టైంలో కొట్టుకోవాలా ఖచ్చితంగా అనుకున్నప్పుడు సాయంత్రం పూట కొట్టుకోమని చెప్పడం, వాళ్ళకంటూ ఒక అవగాహన అనేది కల్పించడం జరిగింది. ఇదే కాకుండా వాళ్ళ సూక్ష్మ పోషకాల మిశ్రమాలు లైక్ అర్కా మ్యాంగో స్పెషల్ అనేది రైతులకు బాగా పనిచేస్తుంది. అది పూత కంటే ముందు ఒక 2 సార్లు, పూత తర్వాత ఒక 2 సార్లు స్ప్రే చేసుకున్నా కూడా సూక్ష్మ పోషకాల సమస్యలు అనేది తగ్గడం జరుగుతుంది. ఎరువులు వచ్చేసి మనం జూన్ జూలైలో ఒకసారి పంట అయిపోయిన వెంటనే చేసుకోవాలని అప్లై చేసుకోవాలా పొలానికి అని చెప్పాము మామిడి తోటలకు. అదే కాకుండా మళ్ళీ కాయ ఎదిగే దశలో ఒకసారి ఖచ్చితంగా చేసుకోవాలని చెప్పాము. తేనెమంచు పురుగు వచ్చేసి మనకేంటంటే మనకు ఎక్కువగా నిద్రావస్థలో కూడా పంట అయిపోయిన వెంటనే ఉంటాయి. కొత్త ఆకు, పూత, కాయలు వచ్చినా కూడా తేనెమంచు పురుగు ఉధృతి అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి కోత అనంతరమే దానికి సంబంధించి కత్తిరింపులు జరిగి ఎండు కొమ్మలు, చిక్కు కొమ్మలు, తెగులు సోకిన కొమ్మలు కత్తిరించిన తర్వాత ఒకసారి ఒక పురుగు మందు, తెగుళ్ళ మందు చెట్టు మొత్తం స్నానం చేసినట్టు మొత్తం తడిచేలాగా కొట్టుకోవాలని చెప్పడం అనేది అయితే జరిగింది. ఈ విషయాలన్నీ రైతులకు సమగ్ర అవగాహన కోసము మేజర్గా ఈ మీటింగ్ అనేది ఉద్యానాధికారి వారు ఏర్పరిచారు. దానికోసం అని మేము రావడం జరిగింది, వాళ్ళకి తెలియపరచడం జరిగింది. అలాగే పండు ఈగ సమస్య ఒకటి ఇక్కడ రైతులు ఒకటి చెప్పారు. వాటికి కవర్లు కానీ లేదా పండు ఈగ ఎర్రలను వస్తాయి, అవైనా కానీ తోటలలో పెట్టుకున్న పండు ఈగ యొక్క ఉధృతి కూడా మనము తగ్గించుకోవచ్చు అనేది రైతులకు తెలియజేయడం అనేది జరిగింది.